లత గారికి ఏడో వార్డు కౌన్సిలర్ రేణుక గారికి మరియు విద్యార్థులందరికీ విద్యార్థులందరికీ నా యొక్క శుభాకాంక్షలు వీళ్ళందరికీ మీద ఉన్న వాళ్ళందరికీ నా యొక్క నమస్కారం తెలియజేసుకుంటూ మరి మేడం చెప్తారు ఇప్పుడు మా అల్కలంబ మేడం గారు ఆదేశాలతోని సునీతారావు గారి ఆదేశాలతోని మీ అందరి దగ్గరికి రావడం ఈ శానిటరీ నాప్కిన్స్ పంపిణీ చేసుకోవడం కొరకు మేము వచ్చాం మరి ముఖ్యంగా నేను ఒకటి చెప్తాను ఇంతమంది మహిళలు ఉన్నారు మరి మీరందరూ ఒకప్పుడు ఒక డాక్టర్ కావాలన్నా ఒక ఇంజనీర్ కావాలన్నా మామూలు చిన్న చిన్న ఏరియాల నుంచి ఎవరు కూడా ఒక డాక్టర్ ఇంజనీర్ కాలేకపోదు ఒక డబ్బులు ఉన్న వాళ్ళే డాక్టర్ ఇంజనీర్ ఎదురు మరి ఎందుకు మీకు అంటే అందరికి ఒకటే సబ్జెక్ట్ చెప్పడం కాదు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక రాజశేఖర్ రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ పెట్టడం వలన ఆ రోజు నుంచి డాక్టర్లు ఇంజనీర్లు ఎంతో మంది చిన్న కుటుంబాల నుంచి అవుతుండ్రు ఇందులో కూడా ఉన్న వాళ్ళు నేను అనుకుంటాను ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఏమో ఒక డాక్టర్ ఇంజనీర్లు అవుతారు మిగతా వాళ్ళు వాళ్ళకు నచ్చిన ఇష్టమున్న ప్రొఫెషన్లలో వాళ్ళు ఎంచుకుంటారు అందుకని మీరు తెలంగాణలో ఇంకా సాక్ కాలేదు కానీ రాత్రిలో సాగైనా మిషనరీ ఉన్నాయి కాబట్టి అక్కడైనా ప్రోడక్ట్స్ అనేది కూడా తీసుకొచ్చి మన దగ్గర కొంతమందికి డిస్ట్రిబ్యూట్ చేసినట్టయితే ఇలా ఉంటుంది అని ప్రతి ఒక్కరికి తెలియాలి అదేవిధంగా మహిళా కాంగ్రెస్ ఏ విధంగా పనిచేస్తుంది అనేది కూడా ప్రతి ఒక్కరికి తెలియాలి వెళ్ళి ఆయన కాంగ్రెస్ పార్టీ అనేది కాదు ప్రతి ఒక్క మహిళలకి ఉపయోగపడాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది సందర్య నాకేం పడగానే చాలా మంది ముందుకెళ్లాలా వద్దామనే పరిస్థితిలో ఉన్న ఈ రోజుల్లో ఇప్పుడు ఉన్న మన టెక్నాలజీ చూస్తుంటే ప్రతి ఒక్కరు ఎన్నికలలో అభివృద్ధి చెందుతున్నారు అమ్మ ఏరియాలో ఇప్పటికీ కూడా నాప్కిన్స్ అనేది వాడట్లేదు కాబట్టి వాళ్ళకి వాళ్ళ ఆరోగ్య దృష్ట్యా క్యాన్సర్ ఏ కానీ జర్మా సమస్యలు ఎలాంటి రాకుండా ఉండాలనే ఉద్దేశంతో ఈ శానిటరీ నాప్కిన్స్ అనేది పంపిణీ చేయడం జరుగుతుంది ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరుగుతుంది మన జగితలో కూడా జగిత డిస్ట్రిక్ట్ కి ఒక మిషనరీతో వచ్చినట్టు అయితే ప్రతి ఒక్క సబ్ ఏరియాలో కూడా ఇవ్వడానికి వీలవుతుంది కానీ ఇప్పటికీ మాత్రం రాలేదు వస్తుంది ఎందుకంటే లక్ష కోట్ల రూపాయలు తెలంగాణ నుంచి వస్తాయి కాబట్టి ప్రతి ఒక్క డిస్టిక్ ఐదు లక్షలతో ఒక మిషనరీ ఇచ్చి దాన్ని పెట్టడానికి స్థలం ఏర్పాటు చేయడము ప్లస్ అందులో వర్కర్లు ఉంటారు కదా వారికి కూడా వారికి కూడా ఒక ఉపాధి కల్పించినట్టు అవుతుంది ఉపాధి కల్పించినట్టు అయితే అవి వచ్చిన తర్వాత మనకి అవన్నీ తీసుకొని మనం డిసిప్రూవ్ చేయాలి ఆ విధంగా ముందుకెళ్తున్న కాంగ్రెస్ పార్టీ అనేది ప్రతి ఒక్క మహిళలకి ఉపయోగపడే విధంగా ముందుకెళ్తున్నది అదేవిధంగా జగిత్యాలలో త్వరలోనే ఈ మిషనరీ ఏర్పాటు చేస్తాము ప్రతి ఒక్కరికి తెలియాలి మీ దగ్గర తీసుకొచ్చిన మీరు ఇందరూ ఊళ్ళలో ఉంటున్నారు ఉన్నటువంటి సిటీలో ఉన్నారు ఒక్కొక్కరు గవర్నర్ నుంచి ఒక్కొక్కరుంటారు వాళ్ళందరికీ ముఖ్య ఉద్దేశంతో ముందు కాలేజీలో రావడం జరిగింది కాలేజీలో ఇచ్చినట్టయితే ఇలా ఉంటుంది అని మీరు అందరికీ చెప్ప తెలియజేయచ్చు అదే ఉద్దేశంతో ఈ రోజు రావడం జరిగింది మీ అందరికీ కూడా శానిటరీ నాప్కిన్స్ అనేది ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరుగుతుంది ఇంకా ముందు మీకు ఏరియా ఎక్కడైతే అంటే మీ అందరికీ చాలా మంది ప్రజలు ఎక్కడైతే సౌవేది లేవు ఇలాంటి వాడని వాళ్ళు ఏమైనా దృష్టి ఆ దృష్టికి తీసుకొస్తే మేము తప్పకుండా మా వారికి ఇవ్వ ఇవ్వడానికి మాకు ఒక ఇంకా మా మేమందరికీ ఎక్కడికి చేద్ద ఎక్కడ మాకు కొంతమందికి కొంతమందినే మేము గమనిస్తాం కానీ అందరినీ గమనించలే మీ అందరికీ తెలుసు కాబట్టి మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి ఇక్కడ ఉన్నారు వాళ్ళు వాళ్ళకి కొనుక్కోలేని పరిస్థితిలో ఉన్నారు అని తెలిసినట్టయితే తప్పకుండా మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ వాళ్ళందరికీ సప్లై చేయగలిగే విధానికి ముందు కూడా వస్తున్న మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు ఆంధ్రప్రదేశ్ అల్కలమ్మ గారికి మరియు ముందు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అదేవిధంగా మన జూనియర్ గర్ల్స్ కాలేజీలో ఈ అవకాశం కల్పించిన ప్రిన్సిపల్ గారు ఆలయ గారు మరియు అందరికీ కూడా ధన్యవాదాలు అదేవిధంగా మా మహిళా కాంగ్రెస్ నుంచి కేసిన రాష్ట్ర కార్యదర్శి శోభారణి గారికి మరియు టౌం ప్రెసిడెంట్ అనిత గారికి మరియు తమ్ము డిస్టిక్ ఉపాధ్యక్షురాలు సరిత గారికి మరియు లతా గారికి మరియు రేణుక గారికి అందరికీ కూడా వెల్కమ్ తెలియజేస్తుంటూ అనుకుంటున్నాము దానికి ప్రోత్సాహంగా మీ అందరికీ మీ అందరి సహకారంగా కూడా మాకు కావాలి ఎందుకంటే ఎక్కడెక్కడైతే ఏరియాలో ఎవరైతే నాప్కిన్స్ వాడలేని పరిస్థితిలో వాళ్ళందరికీ ఇన్ఫర్మేషన్ మాకు ఇవ్వండి కరోనా స్టార్ట్ చెప్పినా మాకు అందరికీ చెప్పాలని కాదు తప్పకుండా మాకు ఇచ్చినట్టయితే ఇప్పుడు నా రాష్ట్రంలో వేరే డిస్టిక్ వేరే క్షేత్రలో తాలైతులు అవీటిని తీసుకొచ్చి మీ అందరికీ సప్లై చేసే బాధ్యత మాది తప్పకుండా మీ సహకారం కూడా మాకు కావాలని కోరుకుంటూ తలదిస్తున్నాం థ్యాంక్ యూ